హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శ్వేతకి డివోర్స్ వచ్చింది అన్న విషయం తెలుసుకొని రాజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మన పెళ్లికి ఏమీ అడ్డులేదని కావ్య ముందు కావాలనే శ్వేతతో క్లోజ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. కావ్య చాలా బాధపడుతూ ఆఫీస్కి వస్తుంది. కానీ క్లయింట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారని రాజ్ వచ్చి ప్రెజెంటేషన్ ఇవ్వాలి అని తెలుసుకొని కావ్య రాజ్కి కాల్ చేస్తుంది. రాజ్ మాత్రం శ్వేతతో బిజీగా ఉండి కావాలనే ఫోన్ని లిఫ్ట్ చేయడు. ఇది ఇలా ఉండగా కావ్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్, మా కావ్య, క్లయింట్స్ ఇప్పటికే చాలా చాలాసేపు వెయిట్ చేశారు, ఇంకా వెయిట్ చేయడం వాళ్ళ వల్ల కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రెజెంటేషన్ ఎవరిస్తారమ్మా, నాకేమీ అర్థం కావటం లేదు అని అంటారు సుభాష్. మావయ్య గారు, మీరేమీ కంగారు పడొద్దు, నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి, నేను మేనేజ్ చేస్తాను అని కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. వదినా, ఇప్పుడు ఏం చేద్దాం, నేను అన్నయ్యని వెళ్ళి తీసుకువస్తాను అని అంటాడు కళ్యాణ్. కవిగారు, ఇప్పుడు ఆయన వేరే దారిలో ఉన్నారని చెప్పాను కదా, ఎవరు పిలిచినా రాడు, కాబట్టి ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఆ క్లయింట్స్కి మీరే ప్రెజెంటేషన్ ఇవ్వాలి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. వదినా, ఏమంటున్నారు మీరు? అసలు నేను ఆఫీస్కి రావడమే మొదటిసారి, నాకు వీటి గురించి ఏది తెలీదు వదినా, అలాంటిది నేనెలా ప్రెజెంటేషన్ ఇస్తాను అని అంటాడు కళ్యాణ్. చూడండి కవి గారు, చిన్నప్పుడు నడవడం ఎవరికి రాదు, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పిల్లలే అలవాటు చేసుకుంటారు. ఇప్పుడు మీరు కూడా అంతే, మీకు ఈ విషయాలు తెలియదు తెలియదు అంటే ఎప్పటికీ తెలియనట్టే ఉంటారు. ఒక్కొక్క విషయం మీరు తెలుసుకోవాలి అంతే అని అంటుంది కావ్య. వదినా, అదేదో నువ్వు ప్రెజెంటేషన్ ఇవ్వచ్చు కదా, నీకు కాస్త ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఇలాంటి విషయాలంటే భయం వదినా అని అంటాడు కళ్యాణ్. చూడండి కవిగారు, ఎప్పుడూ భయపడకూడదు, భయాన్నే మనం భయపెట్టేటట్లు ఉండాలి. మీరు ఈ వదిన మాట కాదనకుండా ఈ ప్రెజెంటేషన్ ఇవ్వండి, నా కోసం ఇవ్వండి. చూడండి, ఇదిగోండి ప్రెజెంటేషన్ లెటర్, ఈ లెటర్లో ఉన్నట్టు అంతా చదివి వాళ్ళ ముందు చెప్తే చాలు, అంతకు మించి ఏమీ లేదు అని ఇంకా కళ్యాణ్ని రెడీ చేస్తుందన్నమాట కావ్య. వదినా, నేను బాగా చెప్పగలనంటారా అని అంటారు. నాకు నమ్మకం ఉంది కవిగారు, మీరు బాగా ప్రెజెంటేషన్ ఇస్తారు అని ఇంకా కళ్యాణ్ని రెడీ చేసి తీసుకువెళ్తుంది కావ్య. క్లయింట్స్ అందరూ ఇంకా రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సుభాష్ ప్రకాష్ ఇంకొక 2 minutes అని అంటూ ఉంటారు. సార్, ఎంతసేపని వెయిట్ చేయమంటారు? ఇదేమీ బాలేదు, మీరు క్లయింట్స్ని రిసీవ్ చేసుకునే పద్ధతి ఇదేనా? కమాన్ let's go అని పైకి లేచి వెళ్ళిపోబోతూ ఉంటారు. ఆగండి అని అంటుంది కావ్య. ఇంకా అందరూ కావ్య వైపు చూస్తారు. ఇవాళ రాజ్ గారు మా వారు కాస్త బిజీగా ఉండడం వల్ల, వేరే ప్లేస్లో ఉండడం వల్ల ఫోన్ కూడా రీచ్ అవ్వటం లేదు. అందుకే మా వారి తమ్ముడైన మిస్టర్ కళ్యాణ్ గారు ఈరోజు మీకు ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కొత్త మోడల్స్ డిజైన్స్ ఎలా ఉంటాయో, వాటిని ఎలా చేస్తే బాగుంటుందనే విషయాన్ని ఇవాళ మిస్టర్ కళ్యాణ్ ప్రెజెంటేషన్ ఇస్తారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా సుభాష్ ప్రకాష్ షాక్ అయిపోతారు. సుభాష్, అమ్మా కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా, వాడికేమీ తెలియదు కదా అని అంటారు. మావయ్య గారు మీరు నన్ను నమ్మండి, కవి గారు మీరు ప్రెజెంటేషన్ ఇవ్వండి అని కూర్చుంటుంది కావ్య. గుడ్ మార్నింగ్ డియర్ క్లయింట్స్, నేను ఇవాళ మీకు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ప్రెజెంటేషన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. కళ్యాణ్ ప్రెజెంటేషన్కి ఇంకా క్లయింట్స్ అందరైతే ఇంప్రెస్ అవుతారనమాట. ఇంకా కళ్యాణ్ అలా ఎలా అయితే రాసిస్తుందో కావ్య అలాగే ప్రెజెంట్ చేసేసరికి ఇంకా అందరూ లేచి క్లాప్స్ కొడతారు. మీ ప్రెజెంటేషన్ మాకు బాగా నచ్చింది, ఈ డీల్ని మనం ఓకే చేసుకుందాం, మిగతా విషయాలు రాజ్ గారితో మాట్లాడతామని క్లయింట్స్ సాటిస్ఫై అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సుభాష్ వెళ్ళి కళ్యాణ్ని హక్ చేసుకుంటారు. ఇవాళ నిజంగా నువ్వు కంపెనీ పరువు కాపాడావురా, నిజంగా నువ్వు వజ్రానివి, ఇన్ని రోజులు ఇంట్లో ఎందుకు ఉన్నావు, ఎప్పటి నుండో నువ్వు ఇక్కడికి రావాల్సింది అని సుభాష్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. పెదనాన్న, దీనంతటికీ కారణం నేను కాదు వదిన అని అంటారు. ఇంకా ప్రకాష్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఇప్పటి నుండి ఎవరైనా నా కొడుకు ఇంట్లోనే కూర్చుంటాడని అనివ్వండి, నేను ఏంటో చూపిస్తాను, నా కొడుకు బాగా ఎదిగిపోయాడు అని హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ప్రకాష్ కూడా అలా కళ్యాణ్ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య చేతులు పట్టుకొని, వదిన మీకు ఎంత thanks చెప్పినా తక్కువే, నాలో ఉన్న కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసి మీరు నిజంగా నన్ను ఒక కంపెనీకి కూడా నేను వచ్చి నేను కూడా పాల్గొనేటట్లు చేస్తున్నారు, మీకు ఎలా thanks చెప్పాలి వదిన అని అంటారు కళ్యాణ్. చూడండి కవిగారు, ప్రతి ఒక్కరిలో లోపల ఏదో ఒక కళ ఉంటుంది, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. మీకు కవిత్వం అనే కళ ఉంది, వాటితో పాటు కంపెనీ బాధ్యతలు కూడా ఒక్కొక్కసారి చూసుకునే బాధ్యత మీకు కూడా ఉంటుంది, ఎందుకంటే మీరు దుగ్గిరాల వారసులు కాబట్టి. ఇది ఇలా ఉండగా రాజ్ని శ్వేత ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది. ఇంకా శ్వేత అయితే అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. రాజ్ ఎక్కడికి తీసుకువచ్చావు శ్వేత అని అడుగుతారు. ఇంకా శ్వేత ఒక ఇంటికి తీసుకువస్తుంది రాజ్ని. రాజ్, ఇదేంటో తెలుసా? ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. చిన్నప్పుడు నేను ఇక్కడే పెరిగాను, నాకు ఈ ఇంటికి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి అని ఇంకా ఇంటిని చూపిస్తూ ఉంటుందన్నమాట శ్వేత. మరి మీ పేరెంట్స్ అని అడుగుతాడు రాజ్. తెలుసు కదా రాజ్, వాళ్ళు నా చిన్నప్పుడే అని ఇంకా ఇంటి లోపలికి తీసుకువెళ్ళి ఆ ఇల్లంతా చూపిస్తూ ఉంటుందన్నమాట శ్వేత. హే శ్వేత, నువ్వు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉండాల్సిన మూమెంట్, అలాంటిది నువ్వు బాధపడుతున్నావు అని అంటాడు రాజ్. చూడు రాజ్, ఇవి నా జ్ఞాపకాలు. నేను సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఇక్కడికే వస్తాను. ఈ ప్లేస్ నాకు తప్ప ఎవరికీ తెలీదు. ఇప్పుడు నీకు మాత్రమే తెలిసింది. అరవింద్తో కూడా షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కానీ వాడు ఎలాంటి వాడో నాకు కొన్ని రోజులకే అర్థమైంది. కాబట్టి ఒక ఫ్రెండ్గా నేను నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. మా అమ్మా నాన్నలతో నేను గడిపిన క్షణాలు నాకు గుర్తు చేసుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని ఇంకా శ్వేత అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రాజ్ శ్వేతతో పార్టీ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి తిరిగి వస్తాడు. ఇంకా అప్పుడే రాజ్కి ఫోన్ చూసుకునేసరికి సుభాష్ నుండి, ప్రకాష్ నుండి, కావ్య నుండి, కళ్యాణ్ నుండి అందరి దగ్గర నుండి మిస్డ్ కాల్స్ ఉంటాయి. అప్పుడు గుర్తొస్తుంది రాజ్కి, ఓ my God, ఇవాళ క్లయింట్స్తో మీటింగ్ ఉంది కదా, ఇదెలా మర్చిపోయాను నేను. ఆ కళావతిని ఎలా అయినా జలస్ అయ్యేటట్లు ఫీల్ చేయాలి అనుకున్నాను, కానీ ఇప్పుడేమో ఇలా క్లయింట్స్ మీటింగ్ పాడైపోయింది, వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి అని ఆఫీస్కి వెళ్తాడనమాట రాజ్. ఇంకా అలా శ్వేత కూడా ఇంటికి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ రాజ్ తన సూట్ కేస్ని శ్వేత దగ్గర మర్చిపోవడంతో శ్వేత కూడా రాజ్ వాళ్ళ ఆఫీస్కే బయలుదేరుతుంది. ఇంకా రాజ్ అయితే ఆఫీస్కి వెళ్ళి సుభాష్తో, daddy I'm very sorry daddy, నేను కాస్త బిజీగా ఉండి అని అంటారు. షటప్, ఎప్పుడు ఏ తప్పు చేయని వాడివి అలా ఎలా మర్చిపోతావురా అని అడుగుతారు సుభాష్. చెప్పాను కదా డాడీ, కాస్త బిజీ వర్క్ ఉండడంతో నేను బయటికి వెళ్లాల్సి వచ్చింది అని అంటాడు రాజ్. మరి ప్రెజెంటేషన్ అని అడుగుతాడు రాజ్. ఏం పర్లేదు, నీ తరపున కళ్యాణ్ ప్రెజెంట్ చేశాడు, చాలా బాగా ప్రెజెంట్ చేశాడు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సుభాష్. ఇంకా కళ్యాణ్ దగ్గరికి వస్తాడనమాట రాజ్. రే, నిజంగా నువ్వు ప్రజెంట్ చేశావా, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రాజ్. అన్నయ్య, నేను ఏది చేసినా నీకోసం మాత్రమే, కానీ నువ్వు చేసేది నాకు తప్పుగా అనిపిస్తుంది అన్నయ్య అని అంటాడు కళ్యాణ్. నేనేం చేశానురా? ఓ మీటింగ్కి రాకపోవడమా, చెప్పా కదా కాస్త బిజీగా ఉన్నాను అని అంటాడు రాజ్. అది కాదన్నయ్యా, నువ్వు వదినకి ద్రోహం చేయాలనుకుంటున్నావు, పాపం అన్నయ్యా, పాపం చేస్తున్నావు అని అంటాడు కళ్యాణ్. ఏంటి అని అడిగేలోపు శ్వేత ఆఫీస్కి వస్తుంది. రాజ్, నీ సూట్ కేస్ అని అంటుంది. ఇంకా కళ్యాణ్కి చిరాకు పుట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కావ్య అలా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఆ శ్వేత రా, క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఇద్దరు ఇంకా క్యాబిన్కి వెళ్తారు. పాపం కావ్య కూడా సీక్రెట్గా వింటూ ఉంటుంది. రాజ్, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే కళ్యాణ్కి కూడా మన మీద అనుమానం వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకు రాజ్, ఎందుకు ఇంత చిత్రహింస పెడుతున్నావు కావ్యని? అలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం అని చెప్పాను కదా, తన్ని వదులుకోవద్దు రాజ్ అని అంటుంది శ్వేత.
శ్వేత, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? పెళ్ళైనప్పటి నుండి తను సుఖపడిందే లేదు. నా వల్ల తన తన జీవితాన్ని నాశనం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. చూడు శ్వేత, ఆ రోజు పరిస్థితి నేను నీకు క్లియర్గా చెప్పాను. వాళ్ళ అక్క వెళ్ళిపోయిందని వాళ్ళ ఇంటి పరువు కాపాడడానికి తను తల వంచుకొని నా చేత తాళి కట్టించుకుంది. మా ఇంటి పరువు నేను కాపాడడానికి, మా తాతగారి పేరు నిలబెట్టడానికి నేను తన మెడలో తాళి కట్టాను. అంతేకాని మా ఇద్దరి మధ్య ఇష్టపూర్వకమైన పెళ్లి ఏమీ జరగలేదు. తను నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు, నేను తన్ని ఎప్పుడూ ప్రేమించలేదు. ఒక జీవితం సాఫీగా ముందుకు వెళ్ళాలి అంటే, పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు హ్యాపీగా ఉండాలి అంటే దానికి మెయిన్ పిల్లర్ ప్రేమ అనే నేను అనుకుంటున్నాను. అలాంటి ప్రేమే మా ఇద్దరి మధ్యలో మిస్ అయింది. అలాంటప్పుడు మేము కలిసి ఉండడం ఇటు నాకు బాధే వస్తుంది, అటు తనకి కూడా బాధగానే ఉంటుంది. తనని ఈ నరకం నుంచైనా బయటపడేయడానికి, తన జీవితం తను స్వేచ్ఛగా అనుభవించడానికి మాత్రమే నేను విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా తనకి విడాకులు ఇచ్చి తీరుతాను అని అంటాడు రాజ్. ఇంకా ఆ మాటలకి పాపం కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. కావ్య చాలా బాధపడుతూ, ఎందుకు నా ప్రేమని వీరు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఇప్పుడు ఏం చెయ్యాలి? నా భర్త ప్రేమే లేని ఆ ఇంట్లో నేను ఎందుకు ఉండాలి? అసలు ఏం చెయ్యాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఆ అత్తయ్య గారు అని అంటుంది. ఏంటమ్మా అనామిక అని అడుగుతారు. ఏం లేదు, ఎలాగో కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందుకే నాకు కొన్ని నగలు చేయిస్తానని మీరు ముందే అన్నారు కదా అని అంటుందన్నమాట అనామిక. ఆ పనిలో పడి మర్చిపోయాను, నీకు నగలు చేయించడమే కదా, ఖచ్చితంగా చేయిస్తాను అని అంటారు. అంటే ఇప్పుడు షాపింగ్కి వెళ్దాం అని అంటుంది అనామిక. తప్పకుండా వెళ్దాం, ఎలాగో ఆ కావ్యకి కదా ఆ తాళాలని అప్పచెప్పారు, తను వచ్చాక తన దగ్గర నుండి డబ్బులు తీసుకునే మనం వెళ్ళాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. అనామిక మనసులో, ఆ కావ్య రావాలి, తన నిజం బయటపడాలి, తనని ఆ పదవి నుండి తొలగించాలి అని హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. ఇంకా అనామిక ఎప్పుడెప్పుడు కావ్య వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆఫీస్ నుంచి రాజ్, కళ్యాణ్, అనామిక అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ధాన్యలక్ష్మి కళ్యాణ్తో, కళ్యాణ్ రానన్న, ఇవాళ ఆఫీస్లో ఎలా గడిచింది అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ప్రకాష్ ధాన్యలక్ష్మితో, ఏం చెప్పమంటావు ధాన్యలక్ష్మి, అసలు మన కొడుకు ఇవాళ నా పేరు నిలబెట్టాడు, ఎంత బాగా క్లయింట్స్కి ప్రజెంటేషన్ ఇచ్చాడో తెలుసా మన కళ్యాణ్ అని అంటారు.
సారీ ప్రకాష్ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, అపర్ణాదేవి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు చెప్పేది నిజమా అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును ధాన్యం, నీకు తెలియదు కదా, అసలు మన వాడి వాళ్ళ చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చాడు, నిజంగా నాకెంత హ్యాపీగా ఉందో అని అంటారు ప్రకాష్. ఇంకా ఇందిరాదేవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కళ్యాణ్, నువ్వు ఇలాగే రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ హ్యాపీగా యాక్టివ్గా ఆఫీస్ పనులు కూడా చూసుకోవాలని కోరుకుంటున్నాను అని అంటారు. తప్పకుండా నాన్నమ్మ, కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను ఇవాళ ఆఫీస్లో అంత బాగా ప్రజెంటేషన్ ఇవ్వగలిగానంటే అది కేవలం వదిన వల్లే. వదినే నాకు ధైర్యం చెప్పారు, నాలో నిరాశని ఉత్తేజపరిచారు. వారు లేకపోతే నేను అసలు ప్రజెంటేషన్ సరిగ్గా ఇచ్చుండేవాడినే కాదు. ఈ క్రెడిట్ అంతా మా వదినదే అని అంటాడు కళ్యాణ్. పాపం కావ్య సైలెంట్గా ఉంటుంది. ధాన్యలక్ష్మి మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ, నీ గొప్పతనాన్ని కూడా పక్కన వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటావు, నీకు ఇదేం మంచితనం పిచ్చిరా. సరేలే కావ్య, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి చిన్నత్తయ్య గారు అని అడుగుతుంది కావ్య. మేము నగలు కొనుక్కోవాలి, మాకు డబ్బు కావాలి అని అంటారు. దానిలో ఏముంది, వెళ్ళి తీసుకోండి అని అంటుంది కావ్య. తీసుకోవడం ఏంటి, మీరు మహారాణి కదా, ఈ ఇంటికి పెద్ద కోడలు కదా, మరి మీకు చెప్పకుండా తీసుకునేంత ధైర్యం మాకుందా అని అంటుంది ధాన్యలక్ష్మి. అత్తయ్య గారు ఎందుకలా అంటున్నారు, ఇది మన ఇల్లే కదా, మీరు అలాంటి మొహమాటం ఏమీ పెట్టుకోవద్దు అని అంటారు కావ్య. ఇంకా అనామిక అండ్ రుద్రాని ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి దగ్గరికి ఇంకా కావ్య వెళ్తుంది. కావ్య ఇంకా తన లాకర్లో చెక్ చేస్తుంది. చెక్ చేసేసరికి అక్కడ 3 lakhs మాత్రమే ఉంటాయి. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా మొత్తం వెతుకుతూ ఉంటుంది. 3 lakhs మాత్రమే ఉంటాయి, ఏమైంది అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏం లేదు చిన్నత్తయ్య, మొత్తం 5 లక్షలు ఉండాలి, కానీ ఇప్పుడు 3 లక్షలు మాత్రమే కనబడుతున్నాయి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. విన్నారా, అందరూ వింటున్నారా? చాలా పెద్ద కోడలని, తనకి బాధ్యతలు అప్పచెప్పాలని అంటున్నారు కదా, ఇప్పుడు చూడండి తన అజాగ్రత్త వల్ల ఏం చేస్తుందో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ఒక్కసారిగా అపర్ణ, ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు, అమ్మ కావ్య నువ్వు సరిగ్గా వెతుకు అని అంటారు. నేను వెతికానత్తయ్యా, ఎక్కడ డబ్బులు కనిపించటం లేదు. నేను అసలు మీరు నాకు తాళాలు ఇచ్చిన తర్వాత నేను డబ్బులే ఏమి చూడను కూడా చూడలేదు అని అంటుంది కావ్య. ఇంకా ఎంత వెతికినా కనబడకపోయేసరికి పాపం ధాన్యలక్ష్మి అంటుంది, నీ నాటకాలు చాలా బాగున్నాయి కావ్య, నువ్వే డబ్బులు తీసి మళ్ళీ నువ్వే ఏమీ తెలియనట్టు నటిస్తున్నావా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ధాన్యలక్ష్మి అని అంటారు. అక్క అవును, నేను నమ్మేదే నిజమవుతుంది. తన పుట్టింటి అవసరాలకని ఈ కావ్య డబ్బులు తీసుకుని ఉంటుంది, అందుకే మార్నింగ్ ఆఫీస్కి వెళ్లకుండా వేరే కారులో వెళ్ళింది. ఆ డబ్బుల్ని వాళ్ళ అమ్మా నాన్నలకిచ్చి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు నాటకాలు వేస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి.
అత్తయ్య, నేను కావాలనుకుంటే అడిగి తీసుకుంటాను, కానీ దొంగతనం చేసే అలవాటు మాకు ఎప్పుడూ లేదు అని అంటుంది కావ్య. అవునవును అడిగే తీసుకుంటారులే అని అంటుంది ధాన్యలక్ష్మి. అపర్ణ నువ్వు అపర్ణాదేవి అంటారు. ధాన్యలక్ష్మి నువ్వు మాట్లాడేది సరిగ్గా లేదు అంటే ఇప్పుడు కావ్య దొంగతనం చేసింది అంటున్నావా అని అంటారు. కళ్ళ ముందు కనబడుతుంది కదక్కా, నువ్వు కావ్యకి తప్ప ఎవరికి తాళాలని ఇవ్వలేదు, కావ్య తప్ప ఎవరు ఆ బీరువాని ముట్టుకోలేదు, అలాంటిది 2 లక్షలు ఎలా ఎలా మాయమవుతాయి అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇంకా అందరూ అలా టెన్షన్గా చూస్తూ ఉంటారు. కానీ రుద్రాని అండ్ ఇటువైపు అనామిక మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా కావ్య ఆపండి అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఇంక అందరూ ఆగిపోతారు. రాజన్న మాటల్ని కూడా గుర్తు చేసుకుంటుంది కావ్య. చూడండి, ఈ ఇంట్లో నన్ను అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. ఇంకొక్క క్షణం, ఒక్క క్షణం కూడా నేను ఈ ఇంట్లో ఉండాలి అనుకోవటం లేదు, అనుకోవటం లేదు. నాకు గౌరవం లేని చోట, నా ఉనికిని అవమానిస్తున్న చోట, నా ఆత్మాభిమానాన్నే దెబ్బతీస్తున్న చోట నేను ఉండాలని అనుకోవట్లేదు అత్తయ్య గారు అని ఇంకా అపర్ణాదేవి కాళ్ళకి నమస్కారం చేస్తుంది కావ్య. మీరు నన్ను ఈ మధ్య చాలా బాగా చూసుకున్నారు, నన్ను అర్థం చేసుకున్నారు, మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఈ ఇంట్లో ఉండాలనుకోవటం లేదు అని అంటుంది కావ్య. కళావతి అని అంటాడు రాజ్. వద్దు, మీరేమీ మాట్లాడద్దు, మీకు నిజంగా నాపై అభిమానం ఉంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడద్దు. అత్తయ్య, చిన్నత్తయ్య, అమ్మమ్మ గారు అందరూ వినండి, నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని ఇంకా కావ్య ఇంటి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. అదే టైంకి స్వప్న వచ్చి ఆగు కావ్య అని అంటుంది. వెంటనే కావ్య ఆగిపోతుంది. అక్క జాగ్రత్తగా ఉండు, ఇక నేను ఈ ఇంట్లో ఉండను అని అంటుంది. చూడు కావ్య, నువ్వేం తప్పు చేశావని నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోవడానికి నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేసింది మా అత్త రుద్రాని అని అంటుంది స్వప్న. అసలు ఆ 2 లక్షలు బీరువా నుండి దొంగతనం చేసిందే మా అత్త రుద్రాని అని అంటుంది ఆ స్వప్న. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, నోటికొచ్చినట్టు వాగుతున్నావేంటి అని అంటుంది రుద్రాని. మాట్లాడద్దు, ఒక్క మాట మాట్లాడినా అత్తవని కూడా చూడను, నాకు తెలుసు నువ్వు ఇలాగే ప్లేటు ఫిరాయిస్తావని నాకు తెలుసు, అందుకే వీడియో తీశాను అని ఇంకా డబ్బులు దొంగతనం చేస్తున్న వీడియో అండ్ ఆ డబ్బుల్ని తీసుకొచ్చి తన రూమ్లో దాచుకున్న వీడియో ఇవన్నీ అందరికీ చూపిస్తుందనమాట స్వప్న. ఇంకా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రుద్రాని దగ్గరికి వస్తుంది అపర్ణ. రుద్రాని చెంపపై ఒక్కటి కొడుతుందనమాట అపర్ణ. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఛీ, నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు రుద్రాని. ఇన్నాళ్ళు ఈ ఇంట్లోనే ఉంటున్నావు అనుకున్నాను, కానీ ఈ ఇంట్లోనే దొంగతనం చేస్తున్నావని నాకు ఇప్పుడే అర్థమైంది. నీలాంటి వారు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. కావ్య, నువ్వు వెనక్కిరా, నువ్వు కాదు వెళ్లాల్సింది, ఈ రుద్రాని వెళ్లాల్సింది, బయటికి పో, బయటికి పో అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది అపర్ణ. వదిన, ఒక్కసారి నా మాట వినండి.
అసలు దొంగ నేను కాదు, నా వెనకాల ఒకరు ఉన్నారు, వారు చెప్తేనే నేను ఇలా చేశాను అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఎవరు ఎవరు వాళ్ళు అని అడుగుతుంది అపర్ణ. అనామిక అని ఇంకా అనామిక గురించి నిజం చెప్తుంది రుద్రాని. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.